అంటే భయంకరమైన దినాలు దేవుడు చూస్తూ వచ్చాడు. 400 సంవత్సరాలు దేవుడు చూస్తూ వచ్చాడు. మారుతారేమో, మారుతారేమో, తెలుసుకుంటారేమో, తెలుసుకుంటారేమో. ఈ 400 సంవత్సరాలు కూడా దరిద్రంగా తయారైపోయింది లోకమంతా. లోకంలో మనుషులందరూ కూడా శాపగ్రస్తులైపోయారు. ఈ 400 సంవత్సరాలు దేవుడు ఏం చేశాడో తెలుసా అండి? ఆయన మౌనంగా లేడు. చాలామంది అంటున్నారు ఆయన మౌనంగా ఉన్నాడు. మన దేవుడు నిజానికి మౌనంగా ఉండే దేవుడా? ఒక మాట చెప్పనా మీకు? ఆది అందు దేవుడు తన ఆత్మ జలముల మీద అల్లాడుచున్నప్పుడు తను ఏమనుకున్నాడు? అయ్యో, నా ప్రజలతో నేను సహవాసం చేయాలి, నా ప్రజల యొద్దకు వెళ్ళాలి నేను అని మోషేను పిలిచి ప్రత్యక్ష గుడారమును ఏర్పాటు చేసి ఆ ప్రత్యక్ష గుడారములో ఆయన నివాసము చేసి ప్రజలతో సహవాసము చేసిన దేవుడు ఈ 400 సంవత్సరాలు ఎందుకు మౌనంగా ఉంటాడు ఆయన? అంత మంచిది.